Everything we were don't make us who we are. So I'll dream until I make it real, and all I see is stars.
నమస్కారం, welcome to my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంత ముందు వీడియో చేసినాము. ఇగో ఇక్కడ ఉన్న
ఇది నిన్న చూసినాం మనం.
ఈ వార్పు నిన్న చూపించినాం కదా. ఈ మాల్ని ఇక్కడ ఇగో ఈ అత్తు అతకాలని చూపిస్తాను కదా. ఇగో ఇప్పుడు అతుకుతున్నా చూడండి.
దాన్ని ఇట్లా కుర్చీలో పెట్టుకోవాలి. కుర్చీలో పెట్టుకొని ఇది అచ్చు.
ఈ పోగు ఇటు ఇది అచ్చు
ఈ అచ్చుని అదొక డబ్బా, ఇటొక డబ్బా, అలా రెండు డబ్బాల మధ్యలో పెట్టుకొని అతుక్కోవాలి.
పెట్టి ఇక ఇట్లా ఈ వార్పు ఇట్లా పోగులు ఒక్కొక్క పోగు తెంపి ఈడ ఒక పోగు తీసుకొని ఇగో ఇట్లా అతకాలి.
ఒక్కొక్క పొగ
ఇట్లా ఇట్లా తీసి ఇట్లా అతకాలి. మళ్ళా పరీక్ష పెట్టి మళ్ళీ చూడండి, ఇగో ఇట్లా తెంపిన కదా. ఇగో ఈ రెండుకు ఇట్లా జాయింట్ చేసి ఇట్లా రుల్చాలి. నులిస్తే పోగుంటుంది.
ఇది
ఈ నుంచి ఇదంతా అతకాలి. అందాక అతికిన తర్వాత బయట అల్లు చేయాలి. చేసిన తర్వాత స్టాండ్ మీద మొగ్గ మీద వేయాలి. అప్పుడు ఎట్లా వేయాలనేది తర్వాత చూపిస్తా. కానీ ఇప్పుడు ఇగో ఇది బిర్రుగా ఉండడానికి కారణం ఏంటంటే ఇగో ఇక్కడ ఉన్న చూడు, ఈ బూడిద వల్ల ఇట్లా వాటర్ ముంచుకొని ఈ బూడిద ఇట్లా అద్దుకొని ఇక్కడ అతుకు పెట్టాలండి. పెడితే ఏమైందంటే ఊడదు అన్నట్టు, ఊసే అవకాశం లేదు కాబట్టి అది పెట్టాలి. అందుకే ఆ బూడిద అంటారు.
ఇది తెల్లది, ఇది నల్లది ఎందుకు పెట్టుకో?
ఇవి నువ్వు అడుగు. ఇగో ఇది తెల్లది ఎందుకంటే ఈ కలర్ ఈ రెండు జాయింట్ చేసేటప్పుడు అవపడటానికి ఇగో ఇట్లా అవపడుతుంది. తెల్లగా ఉంటేనే ఈ రెండు అవపడతాయి, లేకుంటే అవపడవు. అందుకాబట్టి కింద ఈ గుడ్డలు ఈ కర్చీపులు వేస్తాము. అందుకే ఇట్లా అత్తును. ఇది 2 రోజులు పడుతుంది ఇది అతికే వరకు.
లైట్ కూడా పెట్టుకోవాలి కదా.
లైట్ లేనిది పని నడవదు. ఈ నెక్స్ట్ వీడియోలో ఇదంతా అతికిన తర్వాత తీసుకుపోయి బయట అంటే రోడ్డు మీద ఒకటి ఇంత ఇట్లా దాపడం, అల్లు దాపినట్టు దాపాలి. దాపి అన్ని కట్టలు వేసుకొని చుట్టుకొని మళ్ళా ఇంటికి వచ్చినాక ఇంట్లో ఒక మొగ్గ స్టాండ్ ఉంటుంది, ఆ స్టాండ్ మీద వేయాలి. వేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేయాలి.
చీర నేయడం.
చీర నేయటానికి స్టార్ట్ చేయాలి. ఆ చీర నేసేటప్పుడు చిటికీ కావాలి కాబట్టి డిజైను, ఆ చిటికీ రాలేదు, వచ్చినాక దానికి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
ఓకే.